శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, ప్రమోషన్, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, విదేశీ ప్రయాణం, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, నాగదోషం, చేతబడి నివారణ, అన్ని దోషాలకు శాశ్వతంగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి ఫోన్ చేయండి. సంప్రదించాల్సిన phone number eight four double six nine two three zero one two. Hi friends, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక ఐపీఎస్ అధికారిని విధవరాలి వేషం ధరించి జైల్లోకి వెళ్లినప్పుడు ఆమెకు అర్థమైంది ఏంటంటే, జైలనేది కేవలం నేరస్తులను శిక్షించే స్థలం కాకుండా వారిని హింసించే ఒక కేంద్రంగా తయారైందని అర్థమైంది. అక్కడి ఎస్ఐ రాత్రి సమయంలో ఆమెతో పడుకోవటమే కాదు, ఆమెను బలవంత పెడతాడు. తన కోరికను తీర్చుకోటానికి జైలు లోపల ఎస్ఐ అందరూ మహిళా ఖైదీల యొక్క శీలాన్ని దోచేవాడు. ఎస్ఐ మహిళా ఖైదీలతో రాత్రిపూట ఏకాంతంగా గడిపి వారిని లైంగికంగా వాడుకునేవాడు, వారితో చెడుగా ప్రవర్తించేవాడు. ఇక ఎప్పుడైతే ఐపీఎస్ అధికారిని ఖైదీ వేషంలో స్వయంగా జైల్లోకి వెళ్లినప్పుడు ఆమెతో కూడా ఇలాగే జరిగింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోటానికి ఈ వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూడండి. ఫ్రెండ్స్, రాత్రి పది గంటల సమయమవుతుంది. రాజధాని నగరంలోని ఒక పెద్ద గవర్నమెంట్ భవనంలో ఐపీఎస్ అధికారిని భావనా రాథోడ్ ఆఫీస్లో ఫైల్స్ చెక్ చేస్తూ కూర్చుని ఉంది. రూంలో చిన్న వెలుతురు మాత్రమే ఉండి నిశ్శబ్దం ఎక్కువగా ఉంది. ఇంతలో టేబుల్పై పడి ఉన్న ఒక దొడ్డు ఫైల్ మీద ఆమె మనసు మాటిమాటికి అటువైపే పడుతుంది. ఆ ఫైల్ మీద దొడ్డు అక్షరాలతో లిఖించబడి ఏం ఉందంటే, గోప్యమైన మహిళా జైల్ అక్రమాల రిపోర్ట్ అని రాసి ఉంది. దీంతో భావన దీర్ఘంగా శ్వాస తీసుకుంది. లోపల నుంచి తనను తాను దృఢంగా చేసుకుని ఫైల్ని ఓపెన్ చేసింది. అందులో మొదటి పేజీ చూడగానే ఆమెకు షాక్ కొట్టినట్లయింది. ఎందుకంటే ఎస్ఐ రంజిత్పై మహిళా ఖైదీలను లైంగికంగా వేధించటం మరియు వారిని తీవ్రంగా కొట్టటం, వారిని మానసికంగా వేధించటం వంటి ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఫైల్లో కింది భాగంలో అజ్ఞాత వ్యక్తుల ద్వారా పంపించబడిన రెండు ఫోటోలు మరియు ఒక ఆడియో క్లిప్ యొక్క లిఖితపూర్వకమైన ట్రాన్స్క్రిప్ట్ కూడా ఉంది. దీంతో భావన యొక్క గుండె వణికిపోయింది. ఇది కేవలం ఒక డ్యూటీ మాత్రమే కాదు, ఇది ఒక మనిషి యొక్క ఆక్రందన, మహిళల యొక్క అరణ్య రోదన. అది ఎన్నో సంవత్సరాలుగా నాలుగు గోడల మధ్యే సమాధి చేయబడింది. గవర్నమెంట్ ఎంక్వైరీలో సమయం పడుతుందని తనకు తాను అనుకుంది. కాని ఈ మహిళల యొక్క అరుపులు ఇంకా ఎన్నాళ్లు వేచి చూడాలి అంటూ అదే రోజు రాత్రి భావన ఒక సాహసవంతమైన నిర్ణయాన్ని తీసుకుంది. అది ఏంటంటే తానే స్వయంగా ఆ జైల్లోకి వెళ్లాలని అనుకుంది. కాని తన అసలు రూపాన్ని ధరించి కాదు. తాను ఇప్పుడు గౌరీ అనే ఒక అమ్మాయి వేషం ధరించాలనుకుంది. గౌరీ ఒక ముప్పై ఐదు సంవత్సరాల పేద విధవరాలు. ఆమెపై తన తాగుబోతు భర్తను హత్య చేసిన అబద్ధపు ఆరోపణ ఉంది. నకిలీ case, court remand, medical report ఇవన్నీ కూడా ఒరిజినల్ వాటిలాగా తయారు చేశారు. ఈ మిషన్ యొక్క సమాచారం కేవలం నలుగురు ఆఫీసర్లకు మాత్రమే స్థిమితం చేయబడి ఉంది. ఇలా మూడు రోజుల తర్వాత ఒక పోలీస్ జీప్ ఢిల్లీలోని ఒక మహిళా జైలు వద్దకు వచ్చింది. జీప్లో నుంచి దిగిన ఒక వాడిపోయిన ముఖం కలిగిన మహిళ చూడటానికి ఒక సాధారణ మహిళలాగా భయపడుతూ ఉండి, వెంట్రుకలు చిందరవందరగా ఉండి, కళ్లల్లో తీవ్రమైన అలసట, అలాగే చేతుల్లో విరిగిపోయి ఉన్న గాజులు ధరించి ఉంది. ఆమె మరెవరో కాదు, ఐపీఎస్ భావనా రాథోడ్. ఆమె ఇప్పుడు గౌరీ అనే ఒక సాధారణ మహిళా వేషం ధరించి జైల్లోపల ఉంది. జైల్లో మొదటి రాత్రికి ఆమె ఆత్మ భయంతో వణికిపోయింది. గదిలో అంతా దుమ్ము ధూళి బూజు పట్టి ఉంది. రాత్రి భోజనంలో పాచిపోయిన పప్పు మరియు ఎండిపోయిన రొట్టెలతో పాటు బూతు మాటలు భరిస్తున్న మహిళల గుంపు ఉంది. నలుదిక్కులు ఏడుపు శబ్దాలు వినిపిస్తున్నాయి. ఎలాగంటే ప్రతి ఒక్క గది కూడా ఒక దుఃఖభరితమైన కథను తనలో కలిపేసుకున్నట్లుగా ఉంది అక్కడి పరిస్థితి. కాని భావన ప్రతి ఒక్క క్షణాన్ని ఆస్వాదించింది. ఎందుకంటే ఇది ఒక నాటకం కాదు, ఇది ఒక యుద్ధం. ఒక సాధారణమైన మహిళలాగా తయారై ఇతర మహిళలకు ఆశాకిరణంగా మారే ఒక సంఘటన. ఇక మరుసటి రోజు జైల్లో ఒక మహిళ నెమ్మదిగా తన వద్దకు వచ్చి కూర్చుంది. సోదరీ, నువ్వు ఇప్పుడే కొత్తగా వచ్చావా ఏంటి జైల్లోకి అంటూ, నువ్వు ఇక్కడ ఎక్కువగా మాట్లాడకు, లేదంటే ఎస్ఐ కన్ను నీ మీద పడిందంటే నాశనమైపోతావు అని చెప్పింది. ఆ మహిళ పేరు వచ్చేసి రూబీనా. ఆమెను ఎలాంటి విచారణ చేపట్టకుండా గత నాలుగు సంవత్సరాలుగా జైల్లో బంధించి ఉంచారు. ఇక భావన రూబీనాతో అమాయకంగా మాట్లాడుతూ, అవును, ఇంతకీ నువ్వు ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడే బంధించి ఉంచారు అని అడిగింది. దీంతో రూబీనా కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె మాట్లాడుతూ, రాత్రిపూట పిలుస్తాడు, ఎవరైతే వెళ్లటానికి అడ్డు చెబుతారో వాళ్ళని కొడతాడు, వాళ్ళకి అన్నం పెట్టనివ్వడు, లేదా అన్నంలో ఏదైనా మత్తు పదార్థాలు కలుపుతాడు అని చెప్పింది. దీంతో భావన యొక్క గుండె రగిలిపోయింది. కాని ఆమె తన ముఖాన్ని ప్రశాంతంగా కనబడేలా ఉంచుకుంది. ఆమెకు ఇప్పుడు అర్థమవుతుంది ఈ యుద్ధం ఇప్పుడు అంత సులువు కాదు అని. కాని అయినప్పటికీ ఆమె వెనకడుగు వేయటానికి ఇష్టపడలేదు. ఆమె గదిలోని గోడకు ఒక చిన్న కెమెరాను ఎవరికీ కనపడకుండా అమర్చిపెట్టింది. ఆ కెమెరా అక్కడ జరిగే అన్ని కదలికలను రికార్డ్ చేస్తోంది. ఆమె ఒరిజినల్ డ్రెస్ మరియు మొబైల్ బయట డ్రైవర్ సంతోష్ దగ్గర ఉన్నాయి. ఇలా గడుస్తూ ఉండగా మూడవ రోజు ఎస్ఐ రంజిత్ ముందుకు వచ్చాడు. అతను చూడటానికి పొడవైన భారీ శరీరం, కళ్లల్లో భయంకరమైన కామవాంఛ.
మరియు ముఖంపై నేను ఒక అధికారి అనే గర్వంతో ఒళ్ళు కొవ్వెక్కిన వాడిలా ఉన్నాడు. అతను మాట్లాడుతూ, ఏంటి కొత్తగా వచ్చావా ఇక్కడికి, నీ పేరేమిటి అని నవ్వుతూ అడిగాడు. దీంతో భావన తల కిందకు దించుకొని నా పేరు గౌరీ అని నెమ్మదిగా చెప్పింది. దీంతో అతను భావన యొక్క దవడ భాగాన్ని పట్టుకుని ఆమె ముఖాన్ని పైకి లేపి నవ్వటం మొదలుపెట్టాడు. మంచిది, ఇప్పుడు జైల్లో ఒక కొత్త గాలి వీస్తుందన్నమాట అన్నాడు. దీంతో భావన శరీరం గజగజ వణికిపోయింది. కాని ఆమె కళ్ల వెనక ఒక చల్లని మంట చెలరేగుతుంది. ఆమె కెమెరా యొక్క రికార్డుని చెక్ చేసింది. అన్నీ సక్రమంగా పనిచేస్తున్నాయి. కాని ఆమెకు మాత్రం నిద్ర పట్టడం లేదు. జైలు గదుల్లో నుంచి వస్తున్న ఏడుపులు ఆమె ఆత్మను అశాంతికి గురిచేస్తున్నాయి. దీంతో ఆమె తనకు తాను ఒట్టు పెట్టుకుంది, ఇకపై ఇక్కడ ఎలాంటి ఏడుపులు కూడా అణచివేయటం కుదరదు అని. ఇప్పుడు అంతం మొదలైందని అనుకుంది. ఇక నాల్గవ రోజు అర్ధరాత్రి ఇద్దరు గార్డులు వచ్చి వన్ వన్ ఫోర్ నంబర్ బయటికి నడు, సార్ పిలిచాడు నిన్ను అంటూ పిలిచారు. వన్ వన్ ఫోర్ నంబర్ అనగా మారువేషంలో ఉన్న గౌరీ. భావనను జైల్లో ఉన్న ఒక చోటికి తీసుకెళ్లారు. దాన్ని సాధారణ బ్యారెక్ అని పిలుస్తారు. అక్కడికి నార్మల్ ఖైదీలు ఎవరూ వెళ్లలేరు. అక్కడే ఎస్ఐ రంజిత్ యొక్క పెద్ద ఆఫీస్ ఉంది. గోడలపై పెద్ద పెద్ద ఫోటోలు, టేబుల్పై మందుబాటిళ్లు, అలాగే ఒక మూలకు ఖరీదైన సోఫా కూడా ఉంది. ఇక కుర్చీలో కూర్చుని ఉన్న రంజిత్ మాట్లాడుతూ, రావమ్మా కొత్త యువరాణి, ఇకపై నేను నిన్ను ఏ పేరుతో పిలిస్తే అదే నీ పేరవుతుంది అన్నాడు. ఇక మరొకవైపు భావన మాత్రం తలదించుకుని ఉంది. కాని ఆమె గాజుల్లో దాగి ఉన్న మైక్రో కెమెరా మాత్రం మొత్తం రికార్డ్ చేస్తూ ఉంది. ఇక ఎప్పుడైతే రంజిత్ ఆమె పైటని గుంజటానికి ప్రయత్నించాడో అప్పుడు భావన గాభరాపడి తనను తాను వెనక్కి లాగేసుకుంది. దీంతో రంజిత్ మాట్లాడుతూ, భయపడుతున్నావా ఏంటి అని నవ్వుతూ అడిగాడు. దీంతో భావన వణుకుతున్న స్వరంతో అవును అంది. దీంతో రంజిత్ నవ్వుతూ, ఇప్పుడే కదా ఆట మొదలైంది, ఇక్కడ భయపడటం కాదు, అలవాటు చేసుకునే అవసరం ఉంది అని చెప్పాడు. దీంతో రంజిత్ బెల్ మోగించాడు. వెంటనే ఒక మహిళా గార్డు అక్కడికి వచ్చింది. రంజిత్ మహిళా గార్డుతో మాట్లాడుతూ, ఈమెను తీసుకెళ్లి వీఐపీ బ్యారక్లో ఉంచండి, నా కళ్ల ఎదురుగా ఉంటుంది అన్నాడు. ఇక ఆ కొత్త గది కొంచెం శుభ్రంగా ఉంది. కాని అక్కడి గోడలు కూడా నిఘా నీడలో ఉన్నాయి. రాత్రి రెండు గంటల సమయంలో తలుపులు మళ్లీ తెరుచుకున్నాయి. రూబీనా మెల్లిగా లోపలికి వచ్చి, సోదరి గౌరీ, ఇక్కడ రాత్రుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అతను ఎప్పుడైనా రావచ్చు. ఎంతోమంది మహిళలు ఇక్కడే తమ గౌరవాన్ని కోల్పోయారు అని చెప్పింది. దీంతో భావన కళ్ళు చెమ్మగిల్లాయి. కాని ఆమె మాటల్లో మాత్రం ధైర్యం కనిపించింది. ఇకపై నీ అరుపులు కేవలం గోడలను మాత్రమే ఢీకొట్టవు రూబీనా, నేను నీకు మాటిస్తున్నా అని చెప్పింది. ఇక ఈ సంఘటనలో తర్వాత వచ్చే రెండు రాత్రులు దుర్మార్గాన్ని మరియు భయం అని అడ్డు గోడలను తొలగించబోతున్నాయి. ఎస్ఐ రంజిత్ భావనకు దగ్గరవ్వటానికి అన్ని ప్రయత్నాలు చేశాడు. కొన్నిసార్లు తీయగా మాట్లాడుతూ, కొన్నిసార్లు బెదిరిస్తూ, కొన్నిసార్లు ఒత్తిడి చేస్తూ ఎన్నో రకాలుగా ప్రయత్నించాడు. కాని భావన మాత్రం ప్రతిసారీ భయపడుతూ, రోదిస్తూ, తల వంచుకుని తన లక్ష్యానికి ఇంకా దగ్గరగా చేరుకుంది. లోలోపల అన్నింటినీ రికార్డ్ చేస్తూ ఉంది. ప్రతి ఒక్క కన్నీటి చుక్క, ప్రతి ఒక్క కన్నీటి శబ్దం ఆమె మిషన్లో భాగమయ్యాయి. ఇక మరోవైపు జైలు బయట ఉన్న డ్రైవర్ సంతోష్ ప్రతిరోజూ ఒక లాయర్ వేషంలో జైలు పరిసరాల్లో తిరుగుతూ ఉండేవాడు. అతను కెమెరా యొక్క ప్రతి ఫుటేజ్ను జాగ్రత్తగా భద్రపరుస్తూ మీడియా మరియు పై అధికారులతో ఎప్పటికప్పుడు టచ్లో ఉండేవాడు. ఇలా గడుస్తూ ఉండగా నాల్గవ రోజు రాత్రి నిశ్శబ్దంగా ముందుకు వచ్చింది. తుఫాన్ వచ్చే ముందు శాంతి ఉన్నట్లుగా అనిపించేలా ఉంది ఆ రాత్రి. ఆ రాత్రి ఎస్ఐ రంజిత్ భావనకి సూటిగా గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఈరోజు రాత్రి నీకు ఆఖరి పరీక్ష, కాబట్టి నువ్వు నాకు మర్యాదగా లొంగిపో, లేదా నీ అస్తిత్వం లేకుండా చేసేస్తా అన్నాడు. అన్నట్లుగానే భావన ఉన్న గది యొక్క తలుపులు తెరుచుకున్నాయి. కాని ఈసారి ఆమె బలహీనంగా లేదు. ఎందుకంటే ఆమె వద్ద ఒక హైటెక్ డివైస్ ఉంది. దాన్ని ఆమె రహస్యంగా తన నడుము వెనకాల కట్టుకుంది. ఈ డివైస్ కేవలం ఒక బటన్ క్లిక్తో జైలు బయట ఉన్న డ్రైవర్ సంతోష్ వరకు సిగ్నల్ని పంపిస్తుంది. ఇక ఎప్పుడైతే ఎస్ఐ గదిలోకి వచ్చాడో అతని కళ్ళు మత్తుగా కామవాంఛను కలిగి ఉన్నాయి. ఇక భావన కూడా డివైస్ యొక్క బటన్ని నొక్కింది. దీంతో జైలు బయట ఉన్న సంతోష్కి సిగ్నల్ లభించింది. ఇక సంతోష్ వెంటనే యాక్షన్లోకి దిగాడు. ముందు నుంచి అనుకున్నట్లు కమిషనర్ మరియు మహిళా కమిషన్ అధికారి అలాగే ఇద్దరు జర్నలిస్టులను తీసుకుని అతను జైలు వైపుకు ఫాస్టుగా వస్తున్నాడు. ఇక ఇప్పుడు జైలు లోపల ఊపిరి ఆడని ఆ రాత్రి ఒక కొత్త గాలి వేస్తుంది. అదే నమ్మకం అనే గాలి. ఇక లోపల భావన ఇప్పుడు కూడా గౌరీ అనే వేషం ధరించి నిలబడి ఉంది. కాని ఇప్పుడు ఆమె కళ్లల్లో భయం అనేది లేదు, కేవలం క్రాంతి మాత్రమే ఉంది. అలాగే జైలు గోడలు కూడా ఇప్పుడు ఎవరి ఏడుపులు వినటం లేదు. ఆమె ఒక పెద్ద తుఫాన్ను భరిస్తూ ఉంది. భావన యొక్క మిషన్ ఇప్పుడు మోడ్లో ఉంది. అక్కడ్నుంచి వెనక్కి రావటం ఇప్పుడు అసంభవం. రాత్రి పన్నెండు గంటలైంది. ఎస్ఐ రంజిత్ మద్యం బాటిల్ని చేతపట్టుకుని ఊగుతూ తన ఆఫీస్ రూంలో నుంచి బయటకు వచ్చాడు. అతని జేబ్లో ఆ వీఐపీ గది యొక్క తాళం చెవి ఉంది. అందులోనే గౌరీ అనగా భావన నిర్బంధించి ఉంది. ఇక గేట్ దగ్గర కాపలాగా ఉన్న గార్డులు అతను సైగ చేయటంతో పక్కకు తప్పుకున్నారు. ఇక రంజిత్ డోర్ తెరుస్తూ ఇలా అన్నాడు, ఈరోజు ఎటువంటి వంకలు పెట్టినా ఊరుకునేది లేదు గౌరీ, ఈరోజు నువ్వు నాదానివవుతావు అన్నాడు. ఇక భావన రెండు అడుగులు వెనక్కి వేస్తూ చిన్న స్వరంతో ఇలా అంది, నేను మీ సేవ చేయటానికి రెడీగా ఉన్నాను సార్, కాకపోతే కొంచెం దయచూపండి అంది. ఇక రంజిత్ డోర్ని లాక్ చేశాడు. ఇప్పుడు లోపల ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఒకరు వేటాడేవారు, ఒకరు వేటకు గురయ్యేవారు. కాని వాస్తవానికి ఆమె వేటకు గురవటానికి రాలేదు. ఆమె ఒక ఉచ్చును వేసింది, అనగా ఒక పన్నాగం పన్నింది.
ఇక భావన మెల్లిగా నడుం వెనక ఉన్న బటన్ను నొక్కింది. దీంతో లైవ్ అనేది స్టార్ట్ అయింది. ఇక సంతోష్ కూడా వెంటనే వీడియోని ఆన్లైన్లో లైవ్లో పెట్టాడు. ఇక ఎప్పుడైతే రంజిత్ భావన వద్దకు వెళ్లటానికి సిద్ధపడ్డాడో అప్పుడు ఆమె అతన్ని ఆపి ఇలా అంది, మీరు నా దగ్గరికి వచ్చే ముందు ఒక నిజం తెలుసుకోండి. ముందు మీ సేవ చెయ్యాలా లేక మీ రహస్యాన్ని బట్టబయలు చెయ్యాలా? ఏదైతే నాకు మీ గురించి తెలిసిందో ఆ రహస్యం అంది. దీంతో రంజిత్ ఒక్కసారిగా షాక్ తిని, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు అన్నాడు. ఇక భావన మాట్లాడుతూ, నువ్వు ఈ జైల్లో కేవలం యూనిఫామ్ మాత్రమే వేసుకోవు, నువ్వు ఒక రాకెట్ నడిపిస్తున్నావు. రూబీనా, సబ్నాం ఇలా ఎంతో మంది మహిళలు నీ కామవాంఛకి మరియు నీ కోరికలకి ఎలా బలయ్యారో నాకు మొత్తం తెలుసు. డ్రగ్స్ని జైలు దాకా తీసుకురావటం, వాటిని మహిళలకు అమ్మటం, అలాగే ఎవరైతే నీకు ఎదురు తిరిగి మాట్లాడతారో వారిని చంపి ఇక్కడ దగ్గరలో ఉన్న బావిలో వేయటం, ఇదే కదా నీ నిజస్వరూపం అని చెప్పింది. దీంతో రంజిత్ నవ్వే ప్రయత్నం చేశాడు. అయితే ఏంటి, నువ్వేం చేస్తావు? భర్తలేని విధవరాలివి నువ్వు, నీ మాటలు ఎవడు నమ్ముతాడు అన్నాడు. ఇక భావన చిన్న స్వరంతో ఇలా అంది, ఎవరైతే వినాలో వాళ్ళందరూ వింటున్నారు. ఇప్పుడు నువ్వు లైవ్లో ఉన్నావు, మొత్తం దేశం నిన్ను చూస్తుందిప్పుడు అని చెప్పింది. దీంతో రంజిత్ ముఖం వాడిపోయినట్లయింది. అతను ఎలాగైతే వెనక్కి తిరిగాడో అంతే స్పీడ్గా గది యొక్క తలుపులు కూడా తెరుచుకున్నాయి. మహిళా కమిషన్ అధికారి, పోలీస్ కమిషనర్ మరియు జర్నలిస్టులు అలాగే సంతోష్ అందరూ లోపలికి చొచ్చుకుని వచ్చారు. ఎస్ఐ రంజిత్ యాదవ్ మిమ్మల్ని బలాత్కారం చేయటానికి ప్రయత్నించినందుకు, మహిళలను హింసించటం మరియు జైలు లోపల మాదక ద్రవ్యాల్లాంటివి సప్లై చేయటం వంటి ఆరోపణల మీద అరెస్ట్ చేయబోతున్నాం అని చెప్పారు. దీంతో రంజిత్ అక్కడ్నుంచి తప్పించుకోటానికి ప్రయత్నించాడు. కాని నాలుగు వైపులా పోలీసులు బేడీలతో అతన్ని చుట్టుముట్టారు. ఏదైతే అక్కడి గోడలు నిన్నటివరకీ అతని కనుసన్నల్లో నడిచేవో, తల వంచుకుని ఉండేవో అవే గోడలు ఇప్పుడు అతనికి శాపంగా మారాయి. ఇక మరోవైపు భావన కూడా తన అసలు రూపాన్ని ధరించి ముందుకు వచ్చింది. ఐపీఎస్ అధికారి భావన రాథోడ్. ఆమె చివరిగా ఒకసారి ఆ గదివైపు చూసింది. ఇది కేవలం ఒక ఎస్ఐ యొక్క అరెస్టు కాదు, ఇది ఆ సిస్టమ్ యొక్క ఓటమి. ఏదైతే కొన్ని సంవత్సరాలుగా మహిళల ఆక్రందనలు దాచిపెడుతూ వచ్చిందో ఆ సిస్టమ్ యొక్క ఓటమి. ఇప్పుడు ప్రతి గదిలో భయం కాదు, నిజం ప్రతిధ్వనిస్తుంది. ఇక జైలులో ఒక్కసారిగా హల్చల్ మొదలైంది. సిబిసి రికార్డ్స్, మిస్ అయిన మహిళల ఫైల్స్, నకిలీ రిజిస్టర్ మరియు మాదక ద్రవ్యాలను జప్తు చేయటం మొదలుపెట్టారు. ఒక పన్నాగం మొత్తం బయటపడబోతోంది. ఇక అప్పుడే లభించింది ఆ వస్తువు. అదే మొత్తం ఆ సంఘటనను మార్చేసింది. అది వచ్చేసి ఒక సీక్రెట్ డైరీ. అది రంజిత్ ఆఫీస్ రూంలో దాచిపెట్టి ఉంది.
డైరీలో స్పష్టంగా రాసి ఉంది ఏంటంటే, మాస్టర్ చెప్పటం వల్లనే రూబీనాను షిఫ్ట్ చేశారు అని. అలాగే భావన అనే పేరుగల ఒక మహిళ వీఐపీ గదిలో ఉందని, ఆమెను కూడా ఇతర మహిళల్లాగా చెయ్యాలని మాస్టారు చెప్పాడని రాసి ఉంది. మాస్టారా? ఇంతకీ ఎవరా మాస్టారు అంటూ భావన కళ్ళు ఇంకా చురుగ్గా పనిచేయటం మొదలుపెట్టాయి. ఇప్పుడు ఆమె కేవలం ఒక పోలీస్ ఆఫీసర్ మాత్రమే కాదు, ఆమె అక్కడున్న ప్రతి ఒక్క మహిళ యొక్క గొంతుకాయింది. ఎవరైతే ఇప్పటివరకు అక్కడ ఎన్ని బాధలు అనుభవిస్తూ వచ్చారో వాళ్లకి ప్రతినిధిగా మారింది. ఇక మరుసటి రోజు మహిళా కమిషన్ మరియు ప్రత్యేక నేరాలకు సంబంధించిన ఒక శాఖతో కలిసి ఒక సీక్రెట్ మీటింగ్ జరుగుతుంది. అక్కడ వారికి తెలిసింది ఏంటంటే, మాస్టర్ అంటే ఎవరో కాదు, అతను ఒక పేరు మోసిన రాజకీయ నేత, శాసనసభకు మూడుసార్లు ఎన్నికైన రాఘవ్ త్రిపాఠి. అతనే అసలైన మాస్టర్ మైండ్. ఆ మనిషే రంజిత్ లాంటి ఆఫీసర్లకు లంచాలు ఇచ్చి తెరవెనక ఉండి మొత్తం వ్యవస్థను నడిపిస్తాడు. ఇక ఇప్పుడు భావనకి అర్థమైంది ఏంటంటే, రంజిత్ వికెటైతే పడిపోయింది, కాని ఇప్పుడు అసలైన వేటగాడు ఇంకా బయటే తిరుగుతూ ఉన్నాడు అనుకుంది. ఇప్పుడు ఆమె పోరాటం ఇంకా పెద్దదిగా మారబోతోంది. భావన రాథోడ్ దగ్గర ఇప్పుడు అన్ని రకాల సాక్ష్యాలు అందుబాటులో ఉన్నాయి. ఆమె తలచుకుంటే ఇప్పుడే కేసు యొక్క అన్ని వివరాలను ప్రజల ముందు పెట్టొచ్చు. కాని ఈ విషయం చాలా గంభీరమైంది. ఎందుకంటే ఇందులో భాగం పంచుకున్న వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, అతను ఒక అధికార పార్టీ యొక్క జనప్రతినిధి అయిన రాఘవ్ త్రిపాఠి. ఇప్పుడు అతనిపై డైరెక్టుగా అటాక్ చేస్తే కేవలం రాజకీయాల్లో అలజడి సృష్టించటం మాత్రమే కాదు, చట్టంలో ఉన్న లొసుగుల వల్ల ఎంక్వైరీ కూడా ఆగిపోతుంది. అందుకే భావన నెక్స్ట్ స్టెప్ వేసింది. ఈసారి భావన ఒక్కతే కాకుండా మొత్తం రాష్ట్రంలోని స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఎస్టీఎఫ్ ఆమె వెంబడి ఉంది. అప్పుడే అనుకోకుండా భావనకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. అటువైపు నుంచి ఒక మహిళ గద్గద స్వరంతో ఏడుస్తూ మాట్లాడుతుంది. మేడం, నా పేరు సబ్నం. నేను కూడా మీరు పట్టుకున్న రాకెట్ యొక్క బాధితురాల్ని. నాకు తెలుసు మాస్టర్ గురించి, అనగా రాఘవ్ త్రిపాఠి యొక్క జాతకం మొత్తం నాకు తెలుసు. కాని నా ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉంది. దయచేసి నాకు సహాయం చెయ్యండి అని చెప్పింది. దీంతో భావన లేట్ చేయకుండా వెంటనే యాక్షన్ తీసుకుంది. మరుసటి రోజు ఉదయం ఆమె వేషం మార్చి ఎటువంటి ప్రభుత్వ వాహనాలు వాడకుండా ఒంటరిగా సబ్నంని కలవటానికి వెళ్ళింది. ఇక సబ్నం ఆమెను ఒక పాత పాడుబడ్డ ఫామ్ హౌస్ లోపలికి తీసుకువెళ్తుంది. ఆ స్థలం బయట నుంచి చూడటానికి సామాన్యంగా ఉంటుంది. కాని లోపల అడుగు పెట్టగానే భావనకి అర్థమైంది ఏంటంటే, ఇది ఫామ్ హౌస్ కాదు, ఇది ఒక అత్యాచారాలు చేసే అడ్డా అని ఆమెకు అర్థమైంది. అణువణువునా కెమెరాలు, ఆయుధాలు చేతబట్టిన గార్డులు, సీక్రెట్ తలుపులు, ఇవన్నీ స్పష్టం చేస్తుంది ఏమిటంటే ఇక్కడ ఏదో పెద్ద నేరం జరుగుతుందని స్పష్టం చేస్తున్నాయి. ఇదే రాఘవ్ త్రిపాఠి. అతను తరచూ ప్రత్యేక విందు పార్టీలు నిర్వహించేవాడు. అక్కడ మహిళా ఖైదీలను, అమాయకమైన ఆడపిల్లలను వివస్త్రను చేసేవారు. ఇక మరోవైపు రాఘవ్ త్రిపాఠికి కూడా అనుమానం కలిగింది, ఎవరో తనను ఫాలో అవుతున్నారని. అప్పుడే అతనికి భావన పేరు వినిపించింది. దీంతో అతను అగ్గిమీద గుగ్గిలమయ్యాడు. అతను తన అనుచరులకు క్లియర్గా చెప్పాడు, ఆమెను ప్రాణాలతో వదిలేయకండి, ఎందుకంటే ఆమె ఒక ఐపీఎస్, దొరికితే మనల్ని పిండి విడిచిపెడుతుంది, ఈమెను అంతమొందించండి అని ఆజ్ఞాపించాడు. ఇక భావన ఇప్పుడు ఎలాంటి ఒక మిషన్లో దూకిందంటే అందులో ఆమె ఉద్యోగం, ఆమె జీవితం, ఆమె సంకల్పం మొత్తం అన్నీ కూడా ప్రమాదంలో ఉన్నాయి. కాని ఈసారి ఆమె కళ్లల్లో ఎలాంటి భయం కనిపించలేదు, పైగా ధైర్యం కనిపించింది. ఇప్పుడు ఆమె సంకల్పం తీసుకుంది, ఇక చాలు, ఇకపై ఎవరూ కూడా సబ్నాం లేదా గౌరీ లేదా రూబీనా అవ్వకూడదు అని నిర్ణయించుకుంది. ఇక ఒకరోజు సాయంత్రం భావన తన టీంతో కలిసి ఆపరేషన్ యొక్క రూపురేఖలు తయారు చేస్తూ ఉండగా ఒక ఎక్స్ప్రెస్ డెలివరీ బాయ్ వచ్చి అనుమానాస్పదంగా ఉన్న ఒక పార్సల్ని తీసుకుని వచ్చి ఇచ్చాడు. భావన దాన్ని తెరిచి చూడగా అందులో ఒక కాలిపోయిన చీర మరియు ఒక బెదిరింపు లేఖ ఉంటుంది. నువ్వు ఏదైతే మా అడ్డాలో నిప్పు పెట్టావో అదే నిప్పు నిన్ను, నీ ఈ మిషన్ను కాల్చి పారేస్తుంది. నువ్వు ఇప్పుడు కేవలం ఐపీఎస్ మాత్రమే కాదు, మాకు శత్రువ్వి, నెక్స్ట్ నెంబర్ నీదే అని రాసి ఉంది. భావన ఆ లేఖను చదివి టేబుల్పై అలాగే పెట్టేసింది. ఆమె ముఖంలో ఎలాంటి భయం లేదు, కేవలం సంకల్పం మాత్రమే ఉంది. అదే రోజు రాత్రి ఆమెకు ఒక ఇన్ఫర్మేషన్ లభించింది. అదేంటంటే ఫామ్హౌస్లో ఒక విశేషమైన విందు పార్టీ జరగబోతుందని, ఐదుగురు మహిళా ఖైదీలను జైల్నుంచి తీసుకువచ్చి విదేశీ గెస్ట్ల ముందు ప్రదర్శన చేయటానికి సన్నాహాలు చేస్తున్నారని తెలిసింది. దీంతో భావన ఇలా అనుకుంది, ఇదే తనకు సరైన సమయం అని అనుకుని భావించి ఆమె ఆపరేషన్ చీకటి రాత్రిని ప్రకటించింది. రాత్రి తొమ్మిది గంటలకు ఆమె తన టీంతో కలిసి బయటకు వెళ్ళింది. కాని దారిలో ఒక బ్రిడ్జ్ పైన ఒక లారీ వాళ్ల వాహనాన్ని ఢీకొట్టింది. దీంతో డ్రైవర్ సంతోష్ స్పాట్లోనే చనిపోతాడు. అలాగే భావన కూడా తీవ్రంగా గాయపడుతుంది. ఇది అనుకోకుండా జరిగిన దుర్ఘటన ఏమాత్రం కాదు, ఇది ఒక ప్లాన్ ప్రకారం జరిపించిన ప్రమాదం. ఇక లారీ డ్రైవర్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా తెలిసిన విషయం ఏంటంటే ఐపీఎస్ మేడంని ఎలాగైనా సరే అడ్డుకోవాలని అతనికి ఆదేశాలు ఇచ్చారు అని చెప్పాడు. దీంతో భావనని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. హాస్పిటల్లో భావనకి స్పృహ వచ్చిన తర్వాత ఆమె చెప్పింది ఏంటంటే, నా టీం మొత్తాన్ని పిలిపించండి, ఆపరేషన్ని ఆపివేసే ప్రసక్తే లేదు, అవసరమైతే స్ట్రెచ్చర్పై పడుకొని వెళ్లాల్సిన అవసరం వచ్చినా పర్వాలేదు అని చెప్పింది. హాస్పిటల్ నుండి బయటకు వచ్చేటప్పుడు భావన యొక్క ముఖం తెల్లని పట్టీతో చుట్టబడి ఉంది. కాని ఆమె కళ్లల్లో ఆక్రోశం కనిపిస్తుంది.
కాబట్టి ఆమె ఆపరేషన్లో మళ్లీ పాల్గొంది. ఎస్టీఎఫ్ టీం ఫామ్ హౌస్ను నలువైపుల నుంచి చుట్టుముట్టారు. ఇక ఎప్పుడైతే రాత్రి పన్నెండు గంటలకు ఒక రహస్యమైన సిగ్నల్ లభించగానే తలుపులన్నీ బద్దలు కొట్టారు. తుపాకుల చప్పుళ్లతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లిపోయింది. దీంతో రాఘవ్ త్రిపాఠి వెనకవైపు ద్వారం గుండా పారిపోవటానికి ప్రయత్నించాడు. కాని అతన్ని పట్టుకుని అరెస్ట్ చేశారు. అలాగే ఆ ఐదుగురు మహిళలను కూడా కాపాడారు. అందులో ఉన్న ఒక మహిళ పేరు రూబినా. ఆమెను ముందే మరణించినట్లుగా ప్రకటించారు కూడా. ఇక రాఘవ్ త్రిపాఠిని అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టారు. ఇక మరోవైపు కోర్టు బయట జనం ప్రభంజనం కనిపించింది. ఐపీఎస్ భావన రాథోడ్ జిందాబాద్ అంటూ నేరస్తులను వెంటనే ఉరితీయాలి అంటూ జనమంతా నినాదాలు చేస్తున్నారు. ఇక భావన కోర్టు లోపల మాట్లాడుతూ, గౌరవనీయులైన కోర్టు వారికి నా విన్నపం ఏంటంటే, రాఘవ్ లాంటి వ్యక్తులను మనం లీడర్ని చేశాం. ఇదే మనమందరం చేసిన పెద్ద తప్పు. ఇతను జైలును హింసించే ఒక కేంద్రంగా తయారు చేశాడు. నేను మీకు విన్నవించేది ఏంటంటే, ఇతన్ని కేవలం చట్టంతో కాదు, మానవతా దృక్పథంతో శిక్షను విధించండి అని వేడుకుంది. ఇక సాక్ష్యాలు మరియు కొంతమంది సాక్షులు చెప్పిన వివరాలు, వీడియో ఫుటేజ్ను పరిశీలించి కోర్టు రాఘవ్ త్రిపాఠికి అత్యాచారం, మానవుల అక్రమ రవాణా, హత్యాయత్నం మరియు అవినీతికి పాల్పడినందుకుగాను అతనికి జీవిత ఖైదు శిక్ష విధించింది. ఇక హోంశాఖ కూడా భావనను శౌర్య పతకంతో సత్కరించింది. కాని ఆమె ఏ స్టేజ్ పైకి కూడా వెళ్లలేదు. ఆమె సీతా పునరావాస కేంద్రం వైపుకు వెళ్ళింది. అక్కడ రూపిన, సబ్నాం మరియు ఇతర మహిళలు కూడా ఉన్నారు. ఎప్పుడైతే వాళ్లు భావన రావటం చూశారో అప్పుడు వారు ఆమె దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లి ఆమెను కౌగిలించుకుని, మేడం, మీరు మమ్మల్ని మళ్లీ మేము కూడా మనుషులమే అనే భావనను మాలో కల్పించారు అని చెప్పారు. దీంతో భావన కళ్ళు చెమ్మగిల్లాయి. ఇక భావన మాట్లాడుతూ, ఇప్పుడు మీరు మిగిలిన జీవితాన్ని గడపటం కాదు, మీరు ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు అని చెప్పింది. ఇలా కొన్ని నెలలు గడిచాక ఆమెను రాష్ట్ర మహిళా సురక్ష అనే పథకానికి అధ్యక్షురాలిగా ఉండమని ఆహ్వానం అందింది. కాని ఆమె దాన్ని తిరస్కరించి వారికి ఇచ్చిన సమాధానం ఏమిటంటే, నా గమ్యస్థానం అదే. ఎక్కడైతే హింస అనేది ఉందో, ఎక్కడైతే న్యాయం అనేది అవసరం అవుతుందో అదే నా గమ్యస్థానం అని సమాధానమిచ్చింది. ఇక ఒక రిపోర్టర్ మాట్లాడుతూ ఆమెను చివరి ప్రశ్న వేశాడు. మేడం, మీకు భయం అనేది లేదా ఇంత శక్తివంతమైన శత్రువులను చూసి అన్నాడు. దీంతో భావన నవ్వుతూ, ఎప్పుడైతే ఒక మహిళ విధవరాలు వేషం ధరించి జైలుకు వెళ్లగలిగినప్పుడు వేరే ఇతర ఏ మహిళైనా కూడా సిస్టమ్ను మార్చవచ్చు అని చెబుతుంది. మరియు అదే నవ్వుతోని న్యాయం యొక్క కొత్త ఉదయం ప్రారంభమైంది. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.